హలో నమస్తే, నేను journalist ynr. ఈవీఎంలకు సంబంధించిన అంశంపైన వివాదం ఇంకా కంటిన్యూ అవుతోంది. elon musk tweet తర్వాత దేశంలో రాష్ట్రాల్లో చాలా చోట్ల ఈవీఎంల ట్యాంపరింగ్, ఈవీఎంలో అవకతవకలు జరిగాయంటూ రాజకీయ పార్టీలు మాట్లాడుతూ ఉన్న నేపథ్యంలో గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో దీనికి సంబంధించిన వివాదం మరింత పెద్ద అవుతోంది. గతంలో కూడా ఎన్నికల్లో ఓడిపోయిన పార్టీలు ఈవీఎంలకు సంబంధించిన అంశంపైన చాలా సందర్భాల్లో ఈవీఎంల కారణంగా ఓడిపోయామంటూ మాట్లాడుతూ వచ్చాయి. ఈవీఎంలను ట్యాంపర్ చేస్తూ చేశారు అంటూ మాట్లాడుతూ వచ్చాయి చాలా సందర్భాల్లో. తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో కూడా అప్పటి ముఖ్యమంత్రిగా ఉండి పదవిని కోల్పోయిన chandrababu నాయుడు గారు కూడా ఈవీఎంలను ఏ రకంగా ట్యాంపర్ చేయొచ్చు అనే దానికి సంబంధించిన ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తరహాలో ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. ఆ గతంలో కేసీఆర్ గారు కూడా చేశారు, నేను చాలా వీడియోలో చెప్పినట్టుగా. తాజాగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈవీఎంలో ట్యాంపర్ జరిగిందనే మాట మాట్లాడకపోయినప్పటికీ న్యాయం జరగడం మాత్రమే కాదు, న్యాయం జరిగినట్లుగా కనపడాల్సిన అవసరం కూడా ఉంది. చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో ఈవీఎంలకు బదులుగా బ్యాలెట్ పేపర్లను వాడుతున్నారు కాబట్టి ఇక్కడ కూడా బ్యాలెట్ పేపర్లనే వాడాల్సిన అవసరం ఉంది అనే కామెంట్ చేశారు. సో ఈ కామెంట్ నేపథ్యంలో గతంలో ఈవీఎంల వల్ల తప్పేం జరగలేదు, ఈవీఎంలను తప్పు పడితే ఎలా, ఈవీఎంలు బాగా పనిచేసాయి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని తెలుగుదేశం చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఈవీఎంలు ట్యాంపర్ జరిగాయంటూ ఆరోపిస్తున్న సందర్భంలో అప్పుడు అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈవీఎంలు ట్యాంపర్ చేసే అవకాశమే లేదు అని చెప్పింది. సో ప్రతి ఓటరు ఓటేసిన తర్వాత వీవీప్యాట్లో తాను ఏ పార్టీకి ఓటేసానో ఆ పార్టీకి సంబంధించిన స్లిప్ కనపడుతుంది. అది తాను వేసిన పార్టీకి కాకుండా వేరే పార్టీకి సంబంధించిన స్లిప్ కనపడితే ఎవరైనా అక్కడ కంప్లైంట్ చేసే అవకాశం ఉంటుంది. ఎనభై శాతానికి పైగా పోలింగ్ జరిగితే ఏ ఒక్కరూ ఏ ఒక్క చోట కూడా కంప్లైంట్ చేయనప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయంటూ ఎలా మాట్లాడతారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పిన మాట. తాజాగా కూడా ఎనభై రెండు శాతానికి పైగా పోలింగ్ జరిగిన నేపథ్యంలో ఎక్కడా ఏ ఒక్క చోట కూడా ఎవరు వీవీప్యాట్లో తాను నొక్కిన పార్టీకి కాకుండా వేరే పార్టీకి ఓటు పడింది అని ఎక్కడ కంప్లైంట్ చేయలేదు. సో ఇప్పుడు మరి ఎలా జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడతారని తెలుగుదేశం పార్టీ న్యాచురల్గానే వేస్తున్న ప్రశ్న. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఆన్సర్ చేయాలి. ఈ నేపథ్యంలోనే ఆయన ఈవీఎంలో ట్యాంపర్ అయ్యాయనే మాట వాడకుండా న్యాయం జరగడమే మాత్రమే కాదు, జరిగినట్లుగా కనపడాలి కూడా అనే పదాన్ని వాడారు. సో బ్యాలెట్ పేపర్లను మళ్ళీ తీసుకురావాలనే పదాన్ని వాడుతూ ఉన్నారు. ఈ వ్యాఖ్యలు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జాతీయ నాయకత్వం రాహుల్ గాంధీ కూడా ఈవీఎంలను ఒక బ్లాక్ బాక్స్తో పోలుస్తూ వచ్చారు. సో బ్యాలెట్ పేపర్ మళ్ళీతో ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది అంటూ కోరుతూ వచ్చారు. సో చాలా రాజకీయ పార్టీలు కూడా అదే తరహా డిమాండ్ని చేస్తూ ఉన్నాయి. తాజాగా మన పొరుగు రాష్ట్రమైన కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన పిసిసి అధ్యక్షుడు deputy సీఎం dk shivakumar కూడా జగన్మోహన్ రెడ్డి గారితో గొంతు కలిపారు. ఈవీఎంలను ట్యాంపర్ చేయడం ద్వారా, ఈవీఎంల అవకతవకల ద్వారా మాత్రమే భారతీయ జనతా పార్టీ ఎక్కువ స్థానాలను సాధించిందనే విషయాన్ని ఆయన చెప్తున్నారు. కర్ణాటకలో చాలా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలకు సానుకూలత ఉన్నప్పటికీ అక్కడ జేడీఎస్ బీజేపీ కూటమి అధిక స్థానాలను గెలుచుకోవడం వెనక ఈవీఎంలకు సంబంధించిన అవకతవకలు ఉన్నాయనే విషయాన్ని dk shivakumar చెప్తున్నారు. తక్షణం ఇక ఫర్దర్గా జరిగే ఎన్నికల్లోనైనా బ్యాలెట్ పేపర్లను ఉపయోగించాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు. మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో మధ్యప్రదేశ్ లాంటి రాష్ట్రంలో ఈవీఎంలు వాడకం మొదలుపెట్టిన తర్వాత మాత్రమే అక్కడ భారతీయ జనతా పార్టీకి వన్ సైడెడ్గా సీట్లు వస్తూ ఉన్నాయి. గతంలో ఎప్పుడైనా మూడొంతుల స్థానాలని కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటూ వచ్చింది. సో అలాంటి చోట్ల భారతీయ జనతా పార్టీ వందకు వంద శాతం స్థానాలను ఏ రకంగా సాధించగలుగుతుంది? రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో, అలాగే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మెజారిటీ స్థానం మెజారిటీ స్థానాలు కదా, హండ్రెడ్ పర్సెంట్ స్థానాల్ని అక్కడ భారతీయ జనతా పార్టీ గెలుస్తూ వచ్చింది. ఒక రెండు వేల పంతొమ్మిదిలో మాత్రమే ఒక స్థానాన్ని కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. సో తాజాగా జరిగిన లోక్సభ ఎన్నికల్లో మధ్యప్రదేశ్లోని ఇరవై తొమ్మిది స్థానాలకు గాను ఇరవై తొమ్మిది స్థానాల్లోనూ అక్కడ భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు విజయం సాధించారు. ఇది ఏ రకంగా సాధ్యమవుతుంది అనేది dk shivakumar వేస్తున్న ప్రశ్న. సో ఈ వీటన్నిటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఈవీఎంలను ట్యాంపర్ చేస్తుంది అనే అనుమానం మాకుంది. అనుమానం మాత్రమే కాదు, పరిస్థితులు చూస్తే, ఫలితాలు చూస్తే అదే నిజమని అనిపిస్తుంది. కాబట్టి మళ్ళీ బ్యాలెట్ పేపర్ల ద్వారానే ఎన్నికలు నిర్వహించాల్సిన అవసరం ఉంది అనేది dk shivakumar చెప్తున్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలకు dk shivakumar గొంతు కలిపినట్లయింది. నిజానికి ఏడాది క్రితం, ఏడాదిన్నర క్రితం కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మూడు దశాబ్దాల్లో ఎప్పుడూ లేని స్థాయిలో కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ సీట్లను గెలుచుకుంది. సో ఆ స్థాయిలో సీట్లను గెలుచుకుని కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సో అప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈవీఎంల పైన కంప్లైంట్ లేదా, ఇప్పుడు ఎందుకు కంప్లైంట్ చేస్తున్నారు అంటూ కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకులు మాట్లాడుతున్నారు. అయితే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క సందర్భంలో ఈవీఎంలకు సంబంధించిన గొడవ ఎన్నికలు ముగిసి రెండు వారాలు గడుస్తున్నప్పటికీ, ఫలితాలు వచ్చి రెండు వారాలు గడుస్తున్నప్పటికీ ఇంకా దీనిపైన చర్చ అయితే కంటిన్యూ అవుతుంది. సో చాలామంది ప్రజాస్వామికవాదులు, ప్రశాంత్ భూషణ్ లాంటి సీనియర్ సుప్రీంకోర్టు అడ్వకేట్స్ వీళ్ళంతా కూడా చేస్తున్న వాదన మళ్ళీ బ్యాలెట్ పేపర్లను తీసుకురావాల్సిందేనని. సో ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఎందుకు మౌనం పాటిస్తుందో అర్థం కాని పరిస్థితి కూడా కనపడుతుంది. ఎలక్షన్ కమిషన్కి సంబంధించి ముంబై వాయువ్య నియోజకవర్గానికి సంబంధించిన వివాదం కావచ్చు, దేశవ్యాప్తంగా నూట నలభైకి పైగా నియోజకవర్గాల్లో పోలైన ఓట్లకు కౌంట్ అయిన ఓట్లకు మధ్య తేడా ఉన్న నేపథ్యంలో ఇప్పటివరకు ఎలక్షన్ కమిషన్ బయటకు వచ్చి ఎందుకు ఆ తేడా వచ్చింది, ఎందుకు ఆ నంబర్స్లో తేడా వచ్చాయి అనేది చెప్పే విషయం, చెప్పే ప్రయత్నం ఎలక్షన్ కమిషన్ వైపు జరగలేదు. నిజానికి ఎలక్షన్ కమిషన్ ప్రజల్లో ఇటువంటి అపోహ కాదు, ఇది క్లియర్గా కనపడుతున్న నంబర్. ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో ఎలక్షన్ కమిషన్ చెప్తున్న లెక్కల్లోనే పోలైన ఓట్లకు కౌంట్ అయిన ఓట్లకు మధ్య చాలా వ్యత్యాసం ఉంది. ఆ వ్యత్యాసం ఇరవై వేలు ఇరవై ఐదు వేల వరకు కూడా వ్యత్యాసం ఉందని పార్లమెంట్ నియోజకవర్గాలు ఉన్నాయి. అంత స్థాయిలో వ్యత్యాసం ఎందుకు వస్తుంది? అసలు ఒక్క ఓటు కూడా తేడా రాకూడదు కదా, ఎలక్షన్ ఎలక్ట్రానిక్ మిషన్స్ కదా మనం వాడుతుంది. సో ఫిజికల్గా పేపర్స్ వాడితే పేపర్ చినిగిపోయిందనో, పేపర్ ఎక్కడ పడిపోయిందనో, లేకపోతే పేపర్లో ఆ ఓట్లు మురిగిపోయినాయనో చెప్పడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అలా ఏం కాకుండా నేరుగా ఈవీఎంలు వాడుతున్నప్పుడు ఈవీఎంలో ఒక్క ఓటు కూడా తేడా రాకూడదు కదా. అలాంటిది వేల సంఖ్యలో ఓట్లు ఎందుకు తేడా వస్తున్నాయి? ఒక నియోజకవర్గం కాదు కదా, మొత్తం దేశవ్యాప్తంగా నూట నలభై పార్లమెంట్ నియోజకవర్గాల్లో తేడా వచ్చింది అంటే అది జస్ట్ లైక్ that వదిలేసే మ్యాటర్గా ఎందుకు ఉంటుంది? సో ఖచ్చితంగా సీరియస్గా పరిగణించాల్సిన అంశంగా చూడాలి కదా దాన్ని. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా ఎలక్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్కి సంబంధించిన అంశంలో ఎలాంటి ట్యాంపరింగ్ లేదు అనే దానికి సంబంధించిన తీర్పు ఇచ్చింది. కానీ ఈ అంశానికి సంబంధించి సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ఈ స్థాయిలో తేడాలు, ఈ స్థాయిలో వేరియేషన్స్ కనపడుతున్నాయి పోల్డ్ ఓటుకి కౌంట్స్ ఓటుకి మధ్య. సో దీనిపైన సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? ప్రశాంత్ భూషణ్ లాంటి వాళ్ళు దీనిపైన సుప్రీంకోర్టులో పిటిషన్స్ కూడా వేస్తున్నారు. సుప్రీంకోర్టు ఏం చెప్తుంది? సో దీనికి సంబంధించి మళ్ళీ కౌంటింగ్ చేసే పరిస్థితి ఉంటుందా? ఇంత పెద్ద ఎత్తున ఆల్రెడీ ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత అందరు అభ్యర్థులకి ధృవీకరణ పత్రాలు ఇచ్చిన తర్వాత సో మళ్ళీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దీనిపైన తీర్పులు చెప్పే పరిస్థితి ఉంటుందంటే ఖచ్చితంగా లేదు. బట్ ఎలక్షన్ కమిషన్ అయితే ఫర్దర్గా అయినా భారతదేశంలో ఎన్నికల ప్రక్రియ పట్ల ప్రజలకు నమ్మకం ఉండాలంటే, సో న్యాయంగా మేము వేసిన ఓటు ఆయా పార్టీలకు చేరింది అని ప్రజలు భావించాలి అంటే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ ఈ నూట నలభై నియోజకవర్గాల్లో ఏం జరిగింది అనే అంశం పైన ప్రజలకు, దేశ ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వారం రోజులుగా వివాదం నడుస్తున్నప్పటికీ ఎలక్షన్ కమిషన్ మీడియా ముందుకు రాకపోవడం, దీని మీద స్పందించకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది.